అందరికీ నమస్కారం. జనాకర్షణ యంత్రం. ఈ జనాకర్షణ యంత్రం వలన సర్వజనాలని, ఈ యంత్రాన్ని ధరించడం వలన సర్వజనాలని మనం ఆకర్షిస్తాము అన్నమాట. అంటే పది మందిలో, వంద మందిలో, వెయ్యి మందిలోనైనా మనం ప్రత్యేకత చూపించుకుంటాం, మనకు ఆకర్షితులు అవుతారు. అది శక్తివంతమైంది. దీన్ని ఎక్కువగా రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ వాళ్ళు, సినీ సినిమా సినిమాకు సంబంధించిన వాళ్ళు తీసుకుంటుంటారు. ఎందుకంటే వీరికి జనాలతో పని. అయితే ఇప్పుడు తెలంగాణలో కానీ మన సర్పంచ్ ఓట్లు కానీ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఇది వార్డు మెంబర్ కానీ సర్పంచ్ దగ్గర నుంచి, వార్డు మెంబర్ సర్పంచ్ దగ్గర నుంచి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఇంకా ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇవన్నీ ఇవన్నీ ఏదైనా జనాలను మనం ఆకర్షించాలి, జనాలు మనకు ఓట్లు వేయాలనుకున్న ప్రతి ఒక్కరూ దీన్ని ధరించవచ్చు. అంత శక్తివంతమైనది ఇది. ఇది ధరించిన వాడు గెలవక మానడు, ఖచ్చితంగా గెలవాల్సిందంటే దీనికి ఉన్న శక్తి అటువంటి. దీంట్లో మనం యంత్రం వేసి జపాలు చేసి సిద్ధించిన తర్వాత ఇది పంపిస్తాం కొరియర్ ద్వారా. మీరు అడ్రస్ ఇది కావాలనుకున్న వారు మీ ఫోటో, పేరు, అడ్రస్, పిన్ కోడ్ నెంబరు మాకు వాట్సాప్ పెడితే ఇది పూజ చేసి జపాలు చేసి సిద్ధించాక మీకు పంపిస్తాము. ఇది మీరు మెడలోనైనా మొలతాడుకైనా కట్టుకోవచ్చు. కట్టుకుంటే గనక సర్వజన ఆకర్షణ శక్తి అనేది మనకు తథ్యం, విజయం అనేది మన కాళ్ళ ముందు ఉండాల్సిందే. దీన్ని ధరిస్తే చాలా శక్తివంతమైంది ఇది. మీకు కావాలనుకుంటే మీరు మీ అడ్రస్సు, మీ పేరు, photo, address, pin code number మాకు వాట్సాప్ చేసి తగిన ఖర్చు ఉంటుంది పూజకు, అది మీరు వాట్సాప్ అమౌంట్ పంపిస్తే కనుక మీకు పంపిస్తాము నాయన. ఇది చాలా శక్తివంతమైంది. శుభం.